Hi friends, welcome to my channel. Rajendra Prasad ఇంటికి వచ్చి మీనాక్షిని చూసి చక్రధర్ నిజస్వరూపాన్ని బయటపెట్టిన అవని మేనమామ. నిజంగానే అవని మేనమామ రాకతో చక్రధర్ అవని కన్న తండ్రి అని అందరి ముందు నిజం బయటపడబోతుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జైలు నుంచి చక్రధర్ అయితే తన ఫ్రెండ్ సహాయంతో బయటకైతే వచ్చేస్తాడు. అలా వచ్చిన తర్వాత ఇక పల్లవి అయితే చక్రధర్తో ఇలా అంటూ ఉంటుంది, ఇన్ని రోజులు మనల్ని ఏడిపించిన ప్రతి ఒక్కరికి కూడా మనం బాధనే మిగిల్చాలి డాడ్, ఎవ్వరు కూడా ఇంట్లో మిగలడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడు ఇక పల్లవి మాటలకి చక్రధర్ అయితే ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఏమైందా అవడం ఏంటి డాడ్, ఆల్రెడీ రాజేంద్ర ప్రసాద్ వీలునామా రాయించేశాడు, అది ఏదో ఒక రోజు బయటపడుతుంది. ఆ రాజేంద్ర ప్రసాద్ ఆ వీలునామాని బయట పెట్టకముందే కుటుంబంలో ఎవ్వరు కూడా మిగలకూడదు, కమల్ తప్ప. నా భర్తతో నేను ఆస్తిని అనుభవిస్తూ సంతోషంగా ఉండాలి, ఇంకా ఎవ్వరు కూడా మిగలకూడదు డాడ్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఇక మనం ఈ కుట్రలు కుతంత్రాలకి వీళ్ళ మరణాలతోనే పులి స్టాప్ పెట్టేయాలి అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక చక్రధర్ అయితే, ఇన్ని రోజులు నేను జైల్లో అనుభవించిన మొత్తం నరకాన్ని వీళ్ళకి చూపిస్తాను, నన్ను జైలుకి పంపించి అక్షయ్ అవని చాలా పెద్ద తప్పు చేశారు, ఇవాల్ట నుంచే వాళ్ళకి నేను నరకమేంటో చూపిస్తాను అని చక్రధర్ కూడా అంటూ ఉంటాడు. తరువాత ఇక పల్లవి అయితే ఇంటికి వెళ్తుంది. జైలు నుంచి విడుదలైన మీ నాన్ని కలిసి వస్తున్నావా అని కమల్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి అయితే, మీ అన్నయ్య వదినికి మా నాన్నకి బెయిల్ ఇప్పించి బయటికి తీసుకురావడం ఎలాగో చేతనవ్వలేదు, కేసు వాపస్ తీసుకోవడం కూడా చేతనవ్వలేదు, అందుకని మా డాడీ ఫ్రెండ్ వచ్చి మా డాడీని విడిపించారు అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇక ఎవ్వరూ కూడా మా డాడీని బయటికి తీసుకురాలేరు, ఇక జైల్లోనే శాశ్వతంగా ఉండిపోతాడు అని మీరు అనుకున్నారు కదా, కానీ మా డాడీ వచ్చాడు, ఎవ్వరిని కూడా వదిలిపెట్టడు అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. ఏం చేస్తాడు మీ నాన్న అని అంటూ అవని అయితే అక్కడికి వస్తుంది. అప్పుడే ఏం చేస్తాడో చూద్దు గాని అని పల్లవి అంటూ ఉంటే, మీ నాన్న వల్ల మరొకసారి నా కుటుంబానికి ఎటువంటి ద్రోహమైనా జరగాలి, అప్పుడు చెప్తాను నా సంగతి ఏంటో అని కమల్ అయితే అంటూ ఉంటాడు. చూడు, నువ్వంటున్నావు కదా మా నాన్నని జైలుకు పంపించిన వాళ్ళ ఎవరిని కూడా వదిలిపెట్టనని, అలాగే నా కుటుంబం జోలికి వచ్చిన ఏ వెధవని కూడా నేను వదిలిపెట్టను. చివరికి మీ నాన్నకి నువ్వు కూడా నా కుటుంబాన్ని నాశనం చేయడానికి సహాయం చేస్తున్నా, నిన్ను కూడా చంపేస్తాను తప్ప భార్యని అస్సలు కూడా ఆలోచించను అని అంటూ ఉంటాడు కమలైతే. అప్పుడే ఇంకా అక్కడికి వస్తాడు చక్రధర్ వాళ్ళ ఫ్రెండు. ఇక చక్రధర్ ఫ్రెండ్ రావడంతో అప్పుడే ఇక పల్లవి అయితే ఏంటి అతను ఎవరా అని అందరూ చూసి ఆశ్చర్యపోతున్నారా? అతనే మా అంకుల్, అమెరికా నుంచి వచ్చి మా నాన్న స్నేహితుడు కాబట్టి వాళ్ళ స్నేహాన్ని ఎప్పుడూ కూడా ఎంతో క్లోజ్గా ఉంటారు. అందుకని స్నేహాన్ని మనసులో పెట్టుకొని మా నాన్నని విడుదల చేయించాడు. ఆయన పేరు చక్రవర్తి అని అంటూ ఉంటే అప్పుడు ఇంకా నేరం చేసిన వాణ్ణి విడిపించారు కదా, మీరు అలాంటి వాళ్ళేనా అని అడుగుతూ ఉంటుంది అవని. చక్రధర్ ఎటువంటి తప్పులు చేశాడో తెలిసే అతన్ని మీరు బెయిల్ మీద బయటికి తీసుకొచ్చారా అని అవని అంటూ ఉంటే చక్రధర్ ఏం తప్పులు చేశాడా అనేది నాకు అనవసరం, కానీ చక్రధర్ మాత్రం నాకు మంచి స్నేహితుడు, అందుకని అతన్ని రిలీజ్ చేయించాను అని అంటూ ఉంటాడు అతనైతే. ఇప్పుడు పల్లవి గురించి ఇక్కడికి వచ్చాను, పల్లవికి ఎవరూ లేరనుకోకండి, మేమున్నాము అని అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి మీనాక్షి అయితే వస్తుంది. మీనాక్షి రావడంతో ఇక మీనాక్షిని చూసి అతనైతే షాక్ అయిపోతూ ఉంటాడు. అలా షాక్ అయిపోతూ ఉండగా మీనాక్షిని చూసి ఏమీ మాట్లాడు. అలాగే మీనాక్షి కూడా అతన్ని చూసి అలా ఉండిపోతుంది. ఇంతలో ఇక పల్లవి అయితే, ఏమ్మా మహాతల్లి అప్పుడే ఇంటికి వచ్చేసావేంటి? అయినా ఇక్కడ ఏమీ కొంపలు మునిగిపోతున్నాయని ఇక్కడికి వచ్చేసాం మా ఇంటి మీద పడి తినడానికి అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక పల్లవి మా అమ్మని నేనే రమ్మని చెప్పాను అని అంటూ ఉంటుంది అవని అయితే. ఏంటి అవని తల్లి మీనాక్షియా అని అంటూ అతను షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక అక్షయ్ అయితే మా అత్తగారు ఎప్పుడైనా వస్తుంది, ఎప్పుడైనా వెళ్తుంది, తన గురించి నీకు మాట్లాడే హక్కు లేదు అని అంటూ ఉంటే నాకుందా అని పార్వతి అంటూ ఉంటుంది. అసలేంట్రా మీ అత్తగారి ఉద్దేశం? తన కొడుకున్నాడు కదా, అక్కడ ఉండొచ్చు కదా, ఇక్కడ ఇంతమంది ఎన్నిసార్లు అవమానించినా ఎందుకు వస్తుంది అసలు అని అడుగుతూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక చక్రధర్ కూడా అక్కడికి వస్తాడు రాజేశ్వర్ని తీసుకొని. ఇక చక్రధరు రావడంతో ఇంకా ఆ వాతావరణం అయితే హీటెక్కిపోతుంది. నన్ను అనవసరంగా అన్యాయంగా జైల్లో పెట్టించినందుకు ఆ భగవంతుడు వేసిన శిక్ష, ఇలా వీల్ చైర్లో పడున్నాడు రాజేంద్ర ప్రసాద్ అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. అప్పుడే రాజేశ్వరి, ఏంటండి మీరు మా అన్నయ్యని చూస్తాను పలకరిస్తానని చెప్పారనే కదా నేను తీసుకొచ్చాను, అయినా మా అన్నయ్య చేసిన తప్పేముంది, అక్షయ్ అవని చేసిన తప్పులే అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా అవని అయితే అంటూ ఉంటుంది, అవును పిన్ని, నీ భర్త ఏ తప్పులు చెయ్యలేదు అని చెప్తూ ఉంటుంది అవని. నీకు మాట్లాడే హక్కే లేదు అని అంటూ ఉంటుంది రాజేశ్వరి అయితే. అప్పుడే ఇక అయినా మీ అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా? ఎన్నిసార్లు మీ నాన్న ఎవరని అడిగితే చెప్పదు. చీ కొట్టినా సరే ఇంటికి పదే పదే వస్తూనే ఉంటుంది. అంత చీము నెత్తురు లేకుండా ఎలా బ్రతుకుతుంది? అది కూడా ఒక బ్రతికేనా అని అంటూ ఇక భానుమతి అయితే తిడుతూ ఉంటుంది. ఇక ఆపండి, ఏంటమ్మా ఇది? ఎందుకు వీళ్ళందరూ ఇలా నిన్ను మాటలు అంటున్నారు? అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు అతను. ఒక్కసారి చక్రధర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అన్నయ్య అని మీనాక్షి అయితే ఇక అతన్ని పట్టుకొని ఇక ఏడుస్తుంది. అలా చూసి ఇక పల్లవి, చక్రధర్ షాక్ అయిపోతూ ఉంటారు. అసలు ఏం జరిగింది అని అనగానే, ఏం లేదన్నయ్య, పద వెళ్దాం అని అంటూ ఉంటే, లేదమ్మా, నువ్వు ప్రేమించుకొని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయావు. ఆ తర్వాత నిన్ను కలవడానికి కూడా నాకు కుదరలేదు. నేను అమెరికాకి వెళ్ళిపోయాను. నువ్వు పెళ్లి చేసుకున్న అతను కూడా నాకు తెలీదు. ఏమైంది, అతను ఏమయ్యాడు అని అడుగుతూ ఉంటే ఒక్కసారే చక్రధర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే అవని అయితే అమ్మా ఈయన అని అడుగుతూ ఉంటుంది. ఈయన మీ మావయ్యమ్మ అని అంటూ ఉంటే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి అయితే. డాడ్ అని అనగానే అవునా మావయ్య అని అంటూ ఇక దగ్గరికి వెళ్తుంది అవని అయితే. అప్పుడే ఇక నా మీద ఒట్టేసి నిజం చెప్పు, అసలు నిన్ను కట్టుకున్నవాడు ఏమయ్యాడో? నీకు ఇద్దరు పిల్లలున్నారని విన్నాను, మరి వీళ్ళందరూ నిన్ను ఇంతలా అవమానిస్తున్నారేంటి, ఏం జరిగింది అని అంటూ ఉంటే, అతను నన్ను మోసం చేసి డబ్బున్న ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇప్పుడు నన్ను అసలు భార్యగాను కూడా చూడడం లేదు, ఇప్పటి వరకు నా పిల్లలు అనాథలుగానే పెరిగారు అని అంటూ ఉంటే, ఎవరిని నిన్ను మోసం చేసింది చెప్పు చెల్లి అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక మీనాక్షి అయితే ఎవరో కాదురా, ఈ చక్రధరే మీ బావ, అవని కన్న తండ్రి, నా భర్త అని అంటూ ఉంటుంది మీనాక్షి. ఇన్ని రోజులు ఇన్ని అవమానాల్ని భరిస్తూ ఎందుకున్నానంటే నా కూతురికి అండగా ఎవ్వరూ లేరు, నేను నిజం చెప్పినా ఎవ్వరూ నమ్మరు అని అంటూ ఉంటే అప్పుడే ఇక చక్రధరని కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటాడు చక్రవర్తి. అంటే నువ్వు ఒక ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాను, తర్వాత ఆస్తి కోసం రాజేశ్వర్ని పెళ్లి చేసుకున్నానని చెప్పావు, అంటే నువ్వు మొదట పెళ్లి చేసుకుంది నా చెల్లెళ్ళైనా అంటూ నిజాన్ని బయట పెడతాడు. నీచుడా, నువ్వింత దుర్మార్గుడివే అనుకోలేదు, నీలాంటి దుర్మార్గుణ్ణా నేను జైలు నుంచి విడుదల చేయించిందంటూ నిజాలు బయట పెట్టడంతో అవని కన్న తండ్రి చక్రధర అని అందరూ తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.